Welcome to Teja TV news.
Nizamabad జిల్లా భీమ్గల్ పట్టణంలోని ప్రధాన కూడల్లో ఉన్న కూరగాయల మార్కెట్ను పాత తహసీల్దార్ కార్యాలయం వద్దకు తరలించాలని బీజేపీ నాయకులు మున్సిపల్ అధికారులను కోరారు. ఈ డిమాండ్తో వారు మున్సిపల్ కార్యాలయానికి వెళ్లి అధికారులకు ఒక వినతి పత్రాన్ని సమర్పించారు. పట్టణంలో రద్దీగా ఉండే ప్రాంతంలో మార్కెట్ ఉండటం వలన ప్రజలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని బీజేపీ నాయకులు ఆరోపించారు. గతంలో కౌన్సిలర్లు ఉన్న సమయంలో మార్కెట్ను తరలించడం సాధ్యం కాదని మున్సిపల్ కమిషనర్ చెప్పిన విషయాన్ని వారు గుర్తు చేశారు. ప్రస్తుతం కౌన్సిలర్ వ్యవస్థ లేనందున మార్కెట్ను తరలించడానికి ఇది సరైన సమయం కాదని వారు వాదించారు. ఈ తరలింపునకు భీమ్గల్ ప్రజలందరూ సుముఖంగా ఉన్నారని, దీనిపై వెంటనే చర్యలు తీసుకోకపోతే ఆందోళనను మరింత తీవ్రతరం చేస్తామని బీజేపీ శ్రేణులు హెచ్చరించారు. పట్టణ ప్రజల సౌకర్యార్థం మార్కెట్ను వీలైనంత త్వరగా తరలించాలని వారు డిమాండ్ చేశారు.
భారత్ మాతా కే.
ఇలా ఇంతమంది అందరు ఇబ్బంది పడుతున్నారు కదా, ఈ ఇబ్బంది పడకుండా మనం వచ్చేసి ముఖ్యంగా భీమ్గల్ పట్టణ ప్రజలకు బస్టాండ్ వచ్చేసి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. దాన్ని గత 6 నెలల నుంచి మున్సిపల్ దృష్టికి కానీ సామాన్య ప్రజల దృష్టికి కానీ తీసుకెళ్లడం జరిగింది. సామాన్య ప్రజల మధ్య తెలపడం జరిగింది. దాన్ని కమిషనర్ గారికి వివరిస్తే మాకు కొన్ని రోజులు గడువు కావాలని చెప్పేసి అని చెప్పడం జరిగింది. కాకపోతే దాని మీద ఎలాంటి ఇప్పటిదాకా చర్యలు తీసుకోలేదు. మేము 3 రోజుల కిందట మున్సిపల్ ముట్టడి అని చెప్పేసి అని ఏదైతే ప్రోగ్రామ్ మేము చేపట్టినామో ఆ మున్సిపల్ ముట్టడికి సంబంధించి మా ఎజెండా వచ్చేసి ఏదైతే ఈ వీక్లీ బజార్ ఉందో, కూరగాయల బజారు, దాన్ని ఏదైతే పండ్ల మార్కెట్ ఉందో దాన్ని తొలగించి మనకు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర, పాత ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర విశాలమైన గ్రౌండ్ ఉన్నది, అక్కడికి తరలిస్తే ఈ ట్రాఫిక్ ఇబ్బంది తొలగిపోతుందని చెప్పేసి అని మేము సార్కు 2-3 సార్లు చెప్పడం జరిగింది. కాకపోతే సార్ దాని మీద కంప్లీట్ నిర్లక్ష్యం చేస్తూ ఇప్పటిదాకా దాన్ని ఏ చర్య తీసుకోలేరు. ఈ ముట్టడితోటన్నా కానీ ఆయన కళ్ళు తెరుచుకొని ఇకనైనా, ఎందుకంటే ఒకనాడు మున్సిపల్లో మనం ఏదైతే మనం పరిష్కారం తీసుకోవాలనుకున్నా కానీ ఎంతమంది ఉండాలి, మన 15 మంది ముగ్గురు కోఆప్షన్లు, 12 మంది కౌన్సిలర్లు, ఒక చైర్మన్ ఉంటుండే కాబట్టి వాళ్ళని అడిగి నేను ఏం చేయరాదని చెప్పి మాకు ఆ రోజు సమాధానం చెప్పిండు. ఈ రోజు అయితే భీమ్గల్ పట్టణానికి మీరే కదా బాస్, మీరు ఏదైతే తీసుకునే ఒక నిర్ణయం వచ్చేసి ఇంతమంది భీమ్గల్ పట్టణ ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాం. కాబట్టి మీరు ఇకనైనా కానీ కళ్ళు తెరుచుకొని ఒక చిన్న మీరు ఏదైతే సంతకం తీసుకొని పోలీస్ సిబ్బంది కానీ మాలాంటి సామాన్య ప్రజల మద్దతు తీసుకొని ఈ వీక్లీ బజార్ను, ఈ కూరగాయల మార్కెట్ను ఇక్కడ నుండి అక్కడికి తరలిస్తారని చెప్పేసి అని మేము భారతీయ జనతా పార్టీ భీమ్గల్ పట్టణ శాఖ తరపు నుంచి మేము ఆశిస్తున్నాము. ఒకవేళ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో మీరు నెగ్లెక్ట్ చేసుకుంటే మాత్రం దీని మీద తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చి మున్సిపల్ ముట్టడి దీనికంటే పెద్ద ఎత్తున వేసేసి ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి అని హెచ్చరిస్తున్నాం. భారత్ మాతా.